అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో అల్లు అర్జున్ గారు పుష్ప 2 మూవీ సందర్భంగా నిన్న సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ మీట్లో అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని అభినందనలు బాబాయ్ అని చెప్పడం జరిగింది. సో ఈ మాట ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు చెప్పారో అప్పటి నుంచి కూడా మెగా అభిమానులు అల్లు అర్జున్ గారి సినిమా మేము చూస్తాం, అల్లు అర్జున్ గారి సినిమా ఇక్కడి నుంచి ఇంకా కలెక్షన్లు బాగా చేస్తుందని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడతాం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఏంటంటే అల్లు అర్జున్ గారికి ఇప్పటికీ బుద్ధి వచ్చింది, ఇంకా మేము అల్లు అర్జున్ గారిని పొగరు దింపుతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ కూడా ఈ సినిమాలో కంటెంట్ ఉంటే ఆడుతుందని మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. సో ఈ సినిమాలో కంటెంట్ ఉంది. సో భారతదేశపు రికార్డులన్నీ కూడా తిరగరాస్తూ ఉంది. కలెక్షన్లన్నీ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సినిమా ముందుకు వెళ్తూ ఉంది. సో ఏదైనప్పటికీ కూడా ఈ విభేదాలు అనేవి ఎప్పుడైతే 2024 మే నెలలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో శిల్పా రవిచంద్రన్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆయనకి మద్దతు ఇవ్వడంతో ఈ భేదాలు అనేవి తలబడే వచ్చాయి అప్పటి నుంచి కూడా. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మెగా కుటుంబం అనేది అల్లు అర్జున్ గారిని దూరం పెట్టిందని సోషల్ మీడియాగా మనకి తెలుస్తూ ఉంది. సో ఏదైనప్పటికీ కూడా చిరంజీవి గారు ఎక్కడా కూడా అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడడం కానీ ఏది కానీ చేయలేదు. సో అల్లు అర్జున్ గారే పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు చెప్పడం మనం నిన్న చూసాం. సో ఇది ఈ విషయం పక్కన పెడితే అల్లు అర్జున్ గారిని మనం మొదటి నుంచి గమనిస్తే అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేసింది చిరంజీవి గారు. ఆయన సినిమాల్లో సహకరించడం, ఆయనకు మద్దతు తెలిపి ఆయన ఒక సినిమా యాక్టర్గా చేయడం జరిగింది. సో తర్వాత అల్లు అర్జున్ గారు కూడా ఎంతో స్వయం కృషితో నటనలో స్కిల్స్ నేర్చుకొని డ్యాన్సింగ్లో కూడా ఆయన రాణించడం జరిగింది. సో ఆయన ఒక వంతు సాయం చేస్తే ఈయన టాలెంట్తో ఈయన కూడా కొంచెం ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఏదైనప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఆయనకి ఈరోజు కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ పుష్ప 2 మూవీ సందర్భంగా ఎంతో అండగా నిలబడి ఆ సినిమాని కొంచెం సక్సెస్ చేయడం కూడా జరిగింది. సో దానికి కారణం ఏంటంటే ఆయన శిల్పా రవిచంద్రన్ గారికి మద్దతు తెలిపారు. అంటే మా పార్టీకి అప్పుడు మద్దతు తెలిపారు అల్లు అర్జున్ గారిని. అల్లు అర్జున్ గారిని కొంతమంది దూరం పెడతా ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సానుభూతితో అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేయడం జరిగింది. అంతేగాని అల్లు అర్జున్ గారి మధ్య చిరంజీవి గారి మధ్య ఏదో విభేదాలని సృష్టించాలి, అల్లు అర్జున్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు కదా అని కాదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఎన్నో విషయాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మనకి తెలియదు. సో మనం ఏంటంటే మనకి సహకరించాడు కాబట్టి మనం ఎంతో కొంత ఆయన్ని మనం ప్రోత్సహించాలనేసి ఒక ఉద్దేశంతో మేము అంతా కూడా కలిసి సోషల్ మీడియాలో ఆయనకు మద్దతు తెలపడం జరిగింది. ఆయన సినిమాని ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎంతోమంది నాయకులు ఆయన గురించి మాట్లాడడం జరిగింది. ఆ సినిమాని ఇంత సక్సెస్ రేట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇటు మెగా కుటుంబంలో ఆయన దూరం పెట్టారని కొంతమంది ఆయన సినిమా చూడమని చెప్పేసి వాకౌట్ చేయడం జరిగింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ సినిమా మేము చూస్తాం అని మొదటి షోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూడడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. సో ఈ సినిమా ఇంకా బాగా ఆడాలని కోరుకుందాం.